హా హలో గాయ్స్, నమస్తే, welcome to my channel. చాలామంది క్యారెట్ లైన్ వీడియో పెట్టాను, చాలా మంచి రెస్పాండ్ అయితే ఇచ్చారు, చాలా మంచిగా రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. Thank you so much. ప్రతి ఒక్కరూ ఎలా ఆన్లైన్లో చెక్ చేశారు అని అడుగుతున్నారు. దానికోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ఎలా అంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు క్యారెట్ లైన్ అని కొట్టారంటే ఇది ఒక ఆన్లైన్ షాపింగ్ అనే చెప్పచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఇప్పుడైతే గోల్డ్ కాయిన్ ఆఫర్ అనేది ఉందన్నమాట. ఎప్పుడు వరకు ఉందంటే ఆల్మోస్ట్ ఈ మంత్ థర్టీ ఫస్ట్ వరకు ఉంది. మీకు కావాలి అనుకున్న వాళ్ళు వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడైతే నేను యాప్ అనేది ఓపెన్ చేశాను. ఇక్కడ చూడండి, get free gold coin with diamonds. అంటే మనము డైమండ్ తీసుకుంటేనే గోల్డ్ కాయిన్ ఆఫర్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఎక్కడంటే థర్టీ ఫైవ్ కేకి పక్క ఎక్కువ ఉన్నది. మీరు ఎంత తీసుకున్నా పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అనేది యాడ్ అవుతుంది. నేను ఆల్రెడీ నేను తీసిన వీడియో కింద ట్యాగ్ చేస్తానండి, వెళ్ళి చెక్ చేయండి. ఆ రోజు చాలామంది మంచి రెస్పాండ్ ఇచ్చారు. అండ్ మీరు ఎలా చెక్ చేసుకున్నారు అని ఇప్పుడు మీకు వచ్చి క్లియర్గా నేను బ్లాక్ బీడ్స్ అయితే చూపిస్తున్నాను విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఇక్కడ చూసారంటే కింద నోటిఫికేషన్ కూడా వస్తుంది. మీరు చూసారంటే one free point five gold coin వచ్చి పాయింట్ టూ గోల్డ్ కాయిన్ వచ్చి ట్వంటీ నుంచి థర్టీ ఫోర్ కే వరకు ఉంటుందన్నమాట. అలాగే పాయింట్ ఫైవ్ కా థర్టీ ఫైవ్ నుంచి సెవెంటీ థౌజండ్కి, సెవెంటీ నుంచి వన్ నాట్ ఫైవ్ అంటే ఇలా మనకు ఎవ్రీ థర్టీ ఫైవ్ కేకి ఒక పాయింట్ ఫైవ్ కా గ్రాములో ఒక గోల్డ్ కాయిన్ అనేది యాడ్ అవుతూ వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకి వెరైటీస్ ఆఫ్ బ్లాక్ బీడ్స్ అయితే ఉంటుంది. అండ్ కస్టమైజేషన్ మెయిన్ నాకు ఇక్కడ నచ్చిన ఒక మ్యాటర్ ఏంటంటే కస్టమైజ్డ్ అనమాట. మీకు నచ్చినట్టు బడ్జెట్ ఫ్రెండ్లీలో కస్టమైజ్ చేసుకోవచ్చు. ఈవెన్ నాకైతే ఈ బ్లాక్ బీడ్ నచ్చిందండి. ఇందులో స్కీమ్స్ కూడా ఉంటాయి. మీకు కావాలి అనుకుంటే స్కీమ్ గురించి కింద కామెంట్లో స్కీమ్ అని మెన్షన్ చేయండి. నేను ఈ క్యారెట్ లైన్ స్కీమ్ కూడా చెప్తాను. అండ్ ఇక్కడ చూసారంటే ఇలా బ్లాక్ బీడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ మనం ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ షాప్లో ఇది ప్రజెంట్ ఏ షాప్లో అయితే నేను చెన్నైలో ఉంటాను. ఇది ఎక్కడుందంటే చూడండి, ఇక్కడైతే మెరీనా మాల్లో రెడీగా ఉందంట, అది కూడా మెన్షన్ చేశారు. ఇంకొకటి వీళ్ళు ఇంటికి వచ్చి కూడా ట్రయల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి ఈ బ్లా దీంట్లో కస్టమైజేషన్ ఎలా ఉందో చూపిస్తాను. సపోజ్ నేను ఇది తీసుకున్నానంటే నాకు ఇక్కడ టూ కాయిన్స్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తాడు. అంటే వన్ గ్రామ్ కాయిన్ అనేది మనకి లభ్యమవుతుంది. ఎలా అంటే నేను ఇది ఎయిటీ థౌజండ్ అనమాట. టోటల్ అమౌంట్తో కలిపి ఆ కింద వస్తుంది. అది నేను నీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది లెంత్ అనమాట. ఇది లెంత్ వచ్చి సెవెంటీన్ ఉంది రెడీగా. మీకు ready to ship, customized, made on order అని ఉంటుంది. మీరు ఇది మెన్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నాకు ఫోర్టీన్ క్యారెక్టర్ సరిపోతుంది, ఈ ఐజేఎస్ఐ ప్యూరిటీ సరిపోతుంది అంటే ప్రైస్ మారింది చూడండి. అండ్ డెలివరీ సెవెంటీన్త్ వస్తుంది. ఇక్కడైతే అరవై రెండు వేలకే మనకి ఈ డైమండ్ బ్లాక్ మంగ మంగళసూత్ర వస్తుంది. అదే నేను ఫోర్టీన్ క్యారెక్టర్ పెట్టుకొని జిహెచ్ఎస్ఐ ఒక డైమండ్ ప్యూరిటీ తీసుకుంటే సిక్స్టీ ఫైవ్ కేకే వస్తుంది. అది ఇప్పుడు ఎఫ్జే తీసుకుంటే సిక్స్టీ సిక్స్. అంటే ఇక్కడ బెస్ట్ ప్యూరిటీ ఏంటంటే ఎఫ్జేఎస్ఐ అనేది బెస్ట్ ప్యూరిటీ అండి. రోజ్ గోల్డ్కి నార్మల్ ఎల్లో గోల్డ్కి డిఫరెన్స్ అయితే ఉండదు. నేనైతే ఎల్లో గోల్డ్ అయితే పెడుతున్నాను. అండ్ ఎఫ్జే అయితే ఉందన్నారు. అది డెలివరీ థర్టీ ఫస్ట్కి అయిపోతుంది మనం ఆన్లైన్లో తీసుకున్నా కూడా. ఇప్పుడు నాకు సపోజ్ లెంత్ కొంచెం ఎక్కువ కావాలి అంటే, నాకు మెడ పెద్దదిగా ఉంది, లెంత్ ఎక్కువ కావాలంటే ట్వంటీ టూ తీసుకోవచ్చు, ట్వంటీ తీసుకోవచ్చు. ఇలా ఇందులో కస్టమైజేషన్ ఉంటుందండి. మెయిన్ మనకి నచ్చినట్టు కస్టమైజేషన్ జరుగుతుంది. అండ్ ఇది సైజ్ అన్నమాట. ఎలా ఉంటుంది ring size, bangle size, chain size ఎంత సెంటీమీటర్ మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మీరు ట్రయల్ కావాలన్నా ఇందులో ప్రోడక్ట్ డీటెయిల్స్ చూద్దామండి. ఇక్కడ చూసారంటే ఇది eighteen carat gold, yellow gold అనమాట. నెట్ వెయిట్ వచ్చి three point seven one zero grams ఉంది. అండ్ డైమండ్ ఎంత ఉందంటే point one nine two carat ఉందన్నమాట ఇందులో. అంటే ఇప్పుడు వన్ క్యారెట్ కన్నా మనకి పాయింట్ ఫైవ్ వన్ అంటే టెన్ పర్సెంట్ మాత్రం డైమండ్ ఉంది. థర్టీ వన్ డైమండ్స్ ఉన్నాయన్నమాట ఇందులో. డైమెన్షన్ కూడా మెన్షన్ చేశారండి. అండ్ ప్రైస్ బ్రేకప్ ఇక్కడ చూసారంటే మనకి ఎల్లో గోల్డ్ వచ్చి ఈరోజు తొమ్మిది వేల మూడు వందల అరవై నాలుగు రూపాయలు ఉంది. మీకు ఎంత గ్రామ్ అయితే ఉందో అది యాడ్ అవుతుంది. అలాగే ఎఫ్జేఎస్ఐ రౌండ్ థర్టీ వన్ ఇది ఉంది. డైమండ్స్కి మనకి ఇరవై ఎనిమిది వేలు అయితే యాడ్ అవుతుంది. మేకింగ్ ఛార్జెస్ పద్నాలుగు వేలు. ఇంకొక లాభం ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మేకింగ్ ఛార్జెస్ మనకి ఫ్రీగానే వస్తుంది. ఎలా అంటారా? ఇది ఎనభై వేలు మనకి గోల్డ్ కాయిన్ వచ్చి ఒక గ్రామ్ వస్తుంది. ప్రజెంట్ పదకొండు వేలు వస్తుంది. జస్ట్ మనకి మేకింగ్ ఛార్జెస్ ఫ్రీగానే వస్తుంది కదా, ఇదొక లాభం అన్నమాట. ఎప్పుడైనా ఇలాంటి ఆఫర్ ఉన్నప్పుడు కొంచెం ముందుగా చూసి తీసుకోవడం బెస్ట్ అనిపిస్తుంది. ట్యాక్స్ అయితే రెండు వేల మూడు వందల ముప్పై రెండు రూపాయలు అయితే మనకి వేస్తారు.
అంతే అండి. ఇదైతే మీరు ఇలా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదంటే home trial available, try from tomorrow. ఇక్కడ మీరు బుక్ అపాయింట్మెంట్ ఉంటుంది. మీరు అపాయింట్మెంట్ కానీ ఏదైతే కావాలనుకుంటున్నారో అది మీరు అపాయింట్మెంట్ ప్లేస్ చేసుకున్నారంటే వాళ్ళు ఆ డిజైన్ని ఫైవ్ డిజైన్స్ దాకా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. వాళ్ళు ఇంటికి వచ్చి మనమే ఆ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇంటికి వచ్చి చెక్ చేసుకొని అండ్ మనమైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మనకైతే ఇలా అయితే క్యారెట్ లైన్ వాళ్ళు బ్లాక్ బ్లాక్ బీడ్స్లో కస్టమైజేషన్ జరుగుతుంది. It's black బీడ్సే కాదండి, డైలీ ఏ ఐటెం అయితే కావాలనుకుంటున్నారో ఆ ఐటెం అయితే మీకు ఇక్కడైతే లభ్యమవుతుందండి. ఇక్కడ చూసారంటే రింగ్స్ నుంచి బ్లాక్ బీడ్స్, నెక్లెస్. నాకైతే ఈ నెక్లెస్ చాలా బాగా నచ్చింది. విత్ డిజైన్స్ కూడా చాలా బాగా అనిపించింది. సింపుల్గా ఉంది. దీని ప్రైస్ ఇది టుమారో అపాయింట్మెంట్ ఉంది, ఉస్మాన్ రోడ్లో ఉంది. ఇప్పుడు వెళ్ళి కూడా మనం తీసుకోవచ్చు ఎక్కడుందో అని. ఈ ఇలా ఉందన్నమాట. పాయింట్ టూ క్యారెట్ డైమండ్ ఉంది, సెవెన్ గ్రామ్స్ రోజ్ గోల్డ్ అనమాట. ఇది మీరు కస్టమైజేషన్ చేయించుకున్నారంటే కొంచెం ఎక్స్ట్రా పడుతుంది. అంతే అండి. ఇది రివ్యూ కూడా మనం యాడ్ చేస్తారు. విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉంది చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇలాంటివి అండ్ సింపుల్ ఏ ఫంక్షన్కి వేసుకొని పోయినా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇలా ఇది క్యారెట్ లైన్ అండి. మీకు ఫర్దర్ ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ క్యారెట్ లైన్లో కావాలంటే కింద ట్యాగ్ చేయండి, మెన్షన్ చేయండి కామెంట్లో. నేను మీకు వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. Thank you.